ఈ చేతుల మీద ఎవరికన్నా ఫస్ట్ టైం మేకప్ వేసినా వాళ్ళకు బొట్టు పెట్టిన ఇండస్ట్రీలో వాళ్ళకి ఇంకా తిరుగులేదు అని చెప్పేసి ఒక ముద్ర ఉంది ఒక సెంటిమెంట్ ఉంది నాకు తెలుసు మా ఆడియన్స్ కోసం చెప్పండి మీ చేతుల మీద మొదటిసారి మేకప్ వేసిన ఆర్టిస్టులు ఎవరు ఒక్కసారి లిస్ట్ చెప్పండి నేను ఫస్ట్ మేకప్ వేసింది రంగీల ఉర్మిలాకి ఓకే అంటే శివాకి వీళ్ళందరికీ వేసినవాడి వీళ్ళందరికీ కొత్త అయితే ఏంటంటే అక్కడ మ్యా కంపెనీ చీఫ్ను కాబట్టి వేయాలి తప్పదు వీళ్ళందరూ పైకి వచ్చిన వాళ్ళే ఎవరో ఉత్తేజ్ కానీ చిన్న కానీ జేడీ కానీ జేడీ కానీ తర్వాత బెనర్జీ బ్రహ్మాజీ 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 తర్వాత అందులో ఒక అమ్మాయి ఉండేది వీళ్ళ గ్రూప్లో ఒక లేడీ అమ్మాయి జేడి టీచ్ అది ఒక అమ్మాయి ఇట్లా మొత్తం స్టార్ట్ చేసింది అక్కడి నుంచి ఏది నా కెరీర్లో శివార్ నుంచి స్టార్ట్ అయినాయి నాకు ఇప్పుడు అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళతో అంతకుముందు ఉన్నవాళ్ళు ఉన్నారు ఆ తర్వాత రంగిలాకి ఉర్మిళ ఉర్మిళ అయిపోయిన తర్వాత ఉర్మిళ భూమిక జెనీలియా తర్వాత సురభి మనీ మణిలో సురభి అని ఒక అబ్బాయి ఉండదు సురభి తర్వాత అనుష్క వస్తుంది అనుష్క లా లాస్ట్ అనుష్క తర్వాత మన కాదు కృష్ణవంశ సినిమా అమ్మాయి కళ అదే కృష్ణ సముద్రం శ్రీదే చెల్లెలు కా అమ్మాయిల సంగీత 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 భూమికే చెప్పాను కదా భూమితో సంగీత తర్వాత స్వీటీ అనుష్క హరికృష్ణ గారు అబ్బాయి కళ్యాణరామ్ ఆ కళ్యాణ అబ్బాయికి కూడా వేసాం మళ్ళీ ఓకే చైతన్య బాబు మా వాళ్ళు అంటే సరే సరే అనుకో మా వాళ్ళు మా అఖిల్ బాబు కానీ చైతన్య కానీ ఏదో పిలుస్తారంట వాళ్ళు మీరు ఏమన్నా పిలుస్తారు చైతన్య గారి బడా మాలిక్ చోటా మాలిక్ అండి చైతన్య బడా మాలిక్ అనిపిస్తా అఖిల్ని చోటా మాలిక్ అనిపిస్తా సో ఇంతమంది ఆర్టిస్టులకి మీరు మొదటిసారి మేకప్ చేశారు అది ఒక సెంటిమెంట్గా పంచి అయితే వీళ్ళల్లో మీ ప్రస్తావన వస్తే ముందుగా గుర్తు వచ్చేది అనుష్కర్ గారు అవును ఆమెకి మేకప్ అంటే నాకు ఒక అలవాటు ఉండేది నాన్న మధ్యలో వచ్చాను అనుకోవద్దు నేను బొట్టు పెట్టినప్పుడు ఒక ఒక పదం వాడేవాడు నువ్వు పెద్ద హీరోయిన్ అవుతావు నాకు డేట్లు ఇస్తావా అని అని అడగటం నేను అలవాటు అందులో బల్లెవాడు అండి ఎందుకేమో ఈ రకంగా చెప్పుకొచ్చేవాళ్ళే ఇంక్లూడింగ్ రవితేజ సహా రవితేజ కూడా మీరే ఫస్ట్ అంటే అంత ముందు చేశారు కానీ హీరోగా వచ్చినప్పుడు కృష్ణవంతు చేసింది మన సింధూర్ సినిమా వీళ్ళందరూ అసలు మామూలుగా ఉండదు కానీ ఇచ్చిన మాట గుర్తుపెట్టుకొని నాకు డేట్లు ఇచ్చింది అనుష్క సార్ అసలు ఫస్ట్ ఎలా వచ్చారు అనుష్క గారు మీ మేకప్ రూమ్కి ఎలా వచ్చారు ఎవరు తీసుకొచ్చారు ఆ జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది అది ఫస్ట్ వచ్చేసి జగన్ గారు ఆహా అట్లాగా శివాకి ఒక ఫస్ట్ డైరెక్టర్ ఉండేవాడు వాసు అని నివాస్ మీకు తెలియదు నివాస్ బాంబేలో డైరెక్టర్ అయిపోయి డైరెక్టర్ వాళ్ళు వాడి ఫ్రెండ్ ఈ ఎంఐ అక్కడి నుంచి ఈ ఫోటోలు గిటోలు కావాలి అనుకుంటే ఈ ఫోటోలు పంపించడం ఇవన్నీ చూసుకుంటాం తీసుకొచ్చి క్యారెక్టర్ ఉందంటే జగన్ గారు తీసుకొచ్చి చేయటం అయ్యే ఫోటో షూట్లు చేయటం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయిని పెట్టుకుందామా వద్దా అక్కడ సెవెన్ ఏకర్స్లో కింద షూటింగ్ జరుగుతుంది అక్కడ వచ్చిన తర్వాత బాబు ఒకటి బాగా ఆనందం లేదు పెట్టుకోవచ్చు తర్వాత ఎందుకు అమ్మాయి నా దగ్గరికి అయిందంటే డ్యాన్స్ వచ్చేది కాదు కొత్త నలుగురు అమ్మాయికి ఏ ఎక్కడి నుంచారు డాన్స్ మాస్టర్లు అమ్మాయి డాన్స్ చేయరు ఈ రకంగా అంటూ ఉంటే పాపం ఆ బాధపడతా ఉండేది నేను మట్టికి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ అట్టాగా అంటారు భయపడపాక బాధపడపాక అమ్మాయికి అప్పుడు బాగా సెన్సిటివ్ కళ్ళమండీళ్ళు వచ్చేసి వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు బొమ్మి బొమ్మి అంటారు బొమ్మి ఎట్లా అంటున్నారు బొమ్మి అట్లా అంటున్నారు బొమ్మని బాధపడక ఇవన్నీ మామూలుగా అంటూ ఉంటాం ఏడ్చేది పాపం నా దగ్గర ఏడ్చేది అయ్యా అయ్యా సో ఎప్పుడు మళ్ళీ మీరు ఎప్పుడు అడిగారు డేట్స్ ఈ నెక్స్ట్ ఇయర్ ఉంది నా సినిమా సినిమా ఫస్ట్ టైము దగ్గరికి వెళ్ళి డేట్స్ ఎప్పుడు అడిగారు డేట్స్ అప్పటికి అరుంధతి ఇవన్నీ రిలీజ్ కాలా నేను అడిగినప్పుడు గోపిచంద్ సినిమా శంఖం ఏదో జరుగుతూ ఉంది చెట్లోకి వెళ్ళి సినిమా తీద్దాం అనిపించింది అంటే ఒక సి కళ్యాణ్ గారు ఉన్నారు కదా సి కళ్యాణ్ గారు నాతో ఏం చెప్పండి అరే సినిమా చంద్ర నువ్వు సినిమా చేసుకో నీకు నేను ఫైనాన్స్ హెల్ప్ చేస్తాను అన్నాడు ఆయన అంటే సినిమా తీసే కెపాసిటీ మన దగ్గర లేదు నిజంగా చెప్పండి కళ్యాణ్ గారు మీరు మళ్ళీ మాట పోకూడదు మీరు ఫైనాన్స్ చేస్తానంటే నేను డేట్లు తెచ్చుకుంటాను లేదా చేస్తాను తెచ్చుకుంటా సరే అని నేను అనుష్క గారి దగ్గరికి వెళ్ళి ఎట్లా ఎట్లా ఉంది ఇలా ఇస్తావా అంటే ఇస్తాను అన్నప్పుడు కథ ఇంకేం వెళ్ళా డేట్లు అడిగాను అంతే అసలు ఈ సినిమా చేస్తున్నాను ఇస్తావా కథ ఏంటి ఏం అడగల తర్వాత నేను ఇంత అమౌంటే ఇస్తాను అంతకంటే ఎక్కువ ఇవ్వలేను అమౌంట్ వద్దు అది ఇది కాదు అమౌంట్ ఇస్తాం ఒక అమౌంట్ ఫిక్స్ చేశాను అమ్మాయి అమౌంట్ కూడా ఫిక్స్ చేశాను ఓకే చేసిన తర్వాత నా ఫ్రెండ్ శ్రీనివాస్ అని అతను ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక ఫైవ్ ల్యాక్స్ తీసుకొని అవి తీసుకెళ్ళి అనుచుకోండి ముందు ఇచ్చా రామనాటి స్టూడియోలో అక్కడి నుంచి కథ ఆఫీస్ తీస్తాం కథ అది కానీ కథ చెప్పించి తర్వాత సముద్రాన్ని తీసుకొచ్చి పట్టలు ఎంత సంపాదించుకున్నారు అమిష్క గారి డేట్స్ వల్ల ఒక రెండున్నర కోట్లు సంపాదించారు ఆ రోజుల్లో అంటే రెండు వేల తొమ్మిది అయితే డేట్లు ఇచ్చి కథ అంతా ఏమైపోయింది అరుంధతి కిక్ లెవల్ హిట్ మన సినిమా ఇంకా సెట్స్ మీద ఉంది సెట్ మీద కూడా లేదు ఇంకా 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 కథలో అది ఇది అని అంటాం అది అందరూ కలిసి లక్కీ ఫీల్ ఎవరా నువ్వు సినిమా ఫీల్డ్ కదా మామూలే కదా కదాగా నువ్వు అది అది నాకు లోపల భయం పెద్ద సినిమా హిట్ అయింది అమ్మాయి మనకు డేట్లు ఇస్తుందా ఇవదా రెండు ఉంటది సినిమా ఫీల్డ్లో ఒక ముందు ఒకలాగా ఉండే ఒకలాగా ఉండేవాళ్ళు చాలామందిని చూసిన్నాను సరే రోజు వెళ్ళి ఏంటి నువ్వు అదే మాట మీద ఉన్నావు అంటే లేదు బొమ్మ అదే మాట బా గ్రేట్ అక్కడి నుంచి ఒకరోజు ఫోన్ చేసి బొమ్మ నేను మహేష్ బాబు గారు సినిమా చేస్తాను నెక్స్ట్ డేట్లు ఇస్తా ఖలేజా చేసింది ఏదో చేస్తున్నప్పుడు మళ్ళీ మధ్యలో వేదం వచ్చింది నేను అనుకున్నా కలిదా వేదం అంటే మనకు షిప్ కొట్టింది ఈ అమ్మాయి కూడా మామూలుగా రెండు సినిమాలకి మనకి మనకంటే ముందు రెండు సినిమాలు చేసుకునేటప్పటికి ఎస్ అనుకున్నా కానీ తర్వాత ఏంటి పరిస్థితి మరి అప్పటికి సంవత్సరాలు అయిపోయింది అంటే షట్కి వెళ్ళిపోదాం అని నా దగ్గర ఒక రెండున్నర లక్ష అంతా ఉంటే తీసుకొని బ్యాంకాకి వెళ్ళి కాస్ట్యూమ్స్ అన్నీ తెచ్చుకొని ఇంకో రెండున్నర లక్ష వేసి ఐదు లక్షలు నా దగ్గర రెండున్నర నా కాస్ట్యూమ్స్ అవన్నీ కావాలి అంటే ఎవరు వెళ్ళి ఏంటంటే నేనే బ్యాంకాకి వెళ్ళి అమ్మాయి బ్యాంకాకి వెళ్ళి నా నా సినిమా కాబట్టి సొంతంగా అమ్మాయి బట్టలు కొనుక్కొచ్చు తనకైతే ఎవరైనా ఉంటారా ఈ రోజుల్లో అందుకనే మీ అరుంధతిని ఎక్కడ పెట్టుకున్నారు అమ్మాయి ఎప్పుడూ లైఫ్ లాంగ్ అంటే కొంతమంది అలా పుటక అలా పుడతారండి ఇండస్ట్రీలో కూడా ఉంటారు గొప్పలో ఉంటారు అలా పుట్టక మంచి పుటక చాలా మందికి చెప్పుకున్నారండి ఈ పది ఎకరాలు అనుష్క ఈ పది ఎకరాలు అనుష్కావని ఆయన చేది పది ఎకరాలు కొబ్బరి తోట కోకో ఏలూరు దగ్గర కొన్నా ఆ దగ్గరకున్నా ఆడబ్బులతో అనుషియన్స్ పేరా మనుషుగా అనుకుంటా పేరు బాగోది అమ్మాయి బాగుంటారు మళ్ళీ నెక్స్ట్ టూ థౌజండ్ సిక్స్లో లో ఉంది అమ్మాయితో ట్వంటీ సిక్స్లో మొన్న మొన్న లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఘాటీ సినిమా చేస్తున్నాడు ఫిలిం సిటీలోకి వెళ్ళి మామూలుగా క్యాజువల్గా అడిగా తీసుకో మళ్ళీ అదే మాట ఏం మార్పు లేదు కాకపోతే లేట్ అవుద్ది పెద్ద సినిమా కొడదాం ఈసారి తొందరగా పొడొద్దాం ఇప్పుడు సంవత్సరం అయింది నెక్స్ట్ ఇయర్ ప్లాన్లో ఉన్నా నెక్స్ట్ ఇయర్ పెద్దగానే ప్లాన్ చేస్తారు పెద్దగానే ప్లాన్ చేస్తాయి సార్ బాగా ఫస్ట్ మాకే చెప్తున్నట్టున్నారు ఫస్ట్ మీకే చెప్పాను అంటే ఇక్కడ ఇంకో డౌట్ వచ్చేసి నాగచైతన్య గారి లాంచ్ పురి జగన్నాథ్ గారి చేతుల మీద జరగాల్సి ఉంది ఒక కథ కూడా రెడీ చేశారు మీరు మేకప్ టెస్ట్ కూడా చేశారు అని తెలిసింది నీకేమని చెప్పారు తెలుస్తుంటే ఎందుకు ఆగిపోయింది ఆ సినిమా అది ఎందుకు ఆగిందో తెలియదు అని టెస్ట్ చేయించాం జగన్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి బడా బడా మేకప్ పెట్టి ఇవన్నీ జరిగినాయి అది ఎందుకు ఆగింది అనేది తెలియదు వాస్తవానికి నిజంగా నిజంగా తెలియదు నాకు ఎందుకంటే అంత క్లోజ్గా ఉన్నా కూడా జగన్ కూడా మా క్లోజ్గానే ఉంటాం కానీ జగన్ అడిగే ఒకసారి నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అంటే కొన్ని అలా జరుగుతులేరా అన్నాడు కానీ పెద్ద టైటిల్ ఏమన్నా పెట్టారా పొడిదానికి టైటిల్ పెట్టాల టైటిల్ ఏమైనా పెట్టారు టైట్లీట్టే ఆఫీస్లో జరిగింది యాక్సిడెంట్గా అన్నీ చేసిన తర్వాత మరి కథ సెట్ కాలేదా లేకపోతే ఇంకోట అయిపోయిన తర్వాత దిల్ రాజు గారు